ఒక 5 ఏళ్ల కుర్రాడు షెఫ్ వెజిటబుల్స్ కట్ చేయడం చూశాడు. ఇక ఆ తర్వాత చాకు పిల్లవాడి చేతిలో చక్రంలా తిరుగుతోంది. అతను క్యారెట్ ని ముక్కలు ముక్కలుగా కట్ చేశాడు. వాటిని సన్నగా ఒక ఆకారంలో కట్ చేశాడు. అక్కడున్న షెఫ్లది చూసి ఆశ్చర్యపోయారు. కానీ అంతటితో ఆగలేదు. చిన్నగా నవ్వు నవ్వుతూ క్యారెట్ ని వెంట్రుకల్లా సన్నగా కట్ చేశాడు. తర్వాత స్మూత్ గా కత్తిని కింద పెట్టాడు. 15 ఏళ్ల తర్వాత ఆ అబ్బాయి అందమైన యువకుల్లా పెరిగి ఒక రెస్టారెంట్ లో షెఫ్ గా జాయిన్ అయ్యాడు. వెజిటబుల్స్ కట్ చేసే పని చేస్తున్నాడు. ఆ రోజు రెస్టారెంట్ మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చి హెడ్ షెఫ్ డిన్నర్ ప్రిపేర్ చేయడానికి హెల్ప్ అడిగాడు. అందరూ ఆ యంగ్ మ్యాన్ నే రికమెండ్ చేశారు, ఎందుకంటే అతని స్కిల్స్ బాగుంటాయని. అదే సమయంలో ఆ హెడ్ షెఫ్ డాటర్ కంగారుగా తిరుగుతూ ఉంది.
ఇతనే.
ఇతనా? తను చేయలేడు. తను జస్ట్ ట్రైనింగ్ కుక్. కిచెన్ లోకి ట్రైనర్స్ అవసరం లేదు.
ఈ ట్రైనింగ్ కుక్ ఏంటి లేలాని అదే పనిగా చూస్తూ ఉన్నాడు? తనకు ముందే తెలుసా? తానే చేయగలడు. మనకు అర్జెంట్ రిక్వైర్మెంట్ వల్ల హెడ్ షెఫ్ కి కూడా వేరే ఆప్షన్ లేదు. దాంతో కుకుంబర్ కట్ చేయమని తనకి చెప్పాడు. సైలెంట్ గా చాకుని తీసుకున్నాడు. నాకు తెలిసి వీడు చేయలేడు. ఒక కుకుంబర్నే కట్ చేయలేకపోతున్నాడు. వీడు లేకపోతేనే మనం ఇంకా బాగా చేయగలం.
నువ్వు నాకంటే ఫాస్ట్ గా కూడా చేయట్లేదు. నాన్న, మనం వేరే ఎవరినైనా చూద్దాం.
తన కటింగ్ అవసరం లేదు, తను ఉంటాడు.
నాన్న!
మాస్టర్,
ఇక చాలు, ఆర్గ్యూ చేసే టైం లేదు. ఇదిగో జయంత్కి వెళ్ళి కుకింగ్ హెల్ప్ చేయి, ఓకేనా?
వాడు నాకు హెల్ప్ చేయాలా? వాడి వల్ల నేను స్లో అవుతాను.
టైం లేదు, టైం లేదు, కానివ్వండి, వెళ్ళు త్వరగా.
Spicy chicken with peppers. మన గెస్ట్కే స్పైసీ ఫుడ్ అంటే ఇష్టమంట. మనం కట్ చేసే మిరపకాయలు అందంగా ఉండేలా చూడు, అర్థమైందా? మీట్ని చాలా జాగ్రత్తగా కోయాలి, చిన్న చిన్న ముక్కలుగా, సరేనా? అన్నీ ఒకే సైజులో ఉండాలి, చూసుకో.
తర్వాత డిష్ ఏంటి?
నిన్ను
ఇంట్రెస్టింగ్. ఇదిగో వెళ్ళి వేరే డిష్ రెడీ చేయి త్వరగా.
హే, మాస్టర్ నవ్వారని ఓవర్ యాక్షన్ చేయకు. నీ స్థానం ఏంటో తెలుసుకో.
అద్భుతం, నీ ఒక నెల ప్రాక్టీస్ ఇప్పుడు పనికొచ్చింది. డైరెక్టర్కి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది.
Thank you master, మొత్తానికి సాధించాం. ఆ కుక్ ఇంకా వండుతూనే ఉన్నాడు. మాస్టర్, నేను చెప్పాను కదా, తనని ఇక్కడికి తీసుకురావడం మనకంతా టైం వేస్ట్.
నేను తన గురించి తప్పుగా అనుకున్నానా?
అసలు మీకేమైంది? మిస్టర్ విక్రమ్ స్పైసీ ఫుడ్ తినరు, కానీ మీ వాళ్ళందరూ అన్ని డిష్లో కారం ఎక్కువేశారు.
స్పైసీ ఉండొద్దా?
ఆ కారం ఎక్కువగా ఉంది, పర్వాలేదు. కానీ మీరు చెప్పారు కదా ఇదే వాళ్ళ స్పెషాలిటీ అని. ఇదా మీ speciality?
Mister Vikram, sorry sorry, మమ్మల్ని క్షమించండి. కానీ మాకు వచ్చిన నోటీసులో మాత్రం మిస్టర్ కృష్ణకి స్పైసీ ఫుడ్ అంటే ఇష్టమని ఉంది.
మీ పెద్దన్నకి నేను క్లియర్ గా చెప్పాను కదా, మిస్టర్ విక్రమ్ కి స్పైసీ ఫుడ్ నచ్చదని, నచ్చదని.
ఏంటి బ్రదర్, నేను నీకు చాలాసార్లు చెప్పాను కదా స్పైసీ లేకుండా వండమని. నేను నీకు నచ్చనని తెలుసు, కానీ జోక్ చేసే ప్లేస్ ఇది కాదు కదా.
చాలా ఆపు. నువ్వు మమ్మల్ని మోసం చేశావు. మిస్టర్ విక్రమ్ గారికి స్పైసీ ఫుడ్ పెట్టేలా చేశావు. మా రెస్టారెంట్ రెప్యుటేషన్ ని తగ్గించాలని చూస్తున్నావా? కానీ నువ్వు మాత్రం మా బిజినెస్ ని నాశనం చేయలేవు.
నేను మీకు చెప్పింది మిస్టర్ విక్రమ్కి స్పైసీ ఫుడ్ నచ్చదని. నువ్వు తప్పుగా వినుంటావు. ఇందులో నా తప్పు లేదు. సార్, మిస్టర్ విక్రమ్, ఇది అస్సలు బాలేదు. మీరు దీన్ని తినకూడదు. నేను ఈరోజు ఇక్కడ చాలా డిసప్పాయింట్ అయ్యాను. నాకు ఫుడ్ కావాలి. ఈ చెత్తని కనీసం మీరు కూడా తినలేరు. అలాంటిది మీరు గెస్ట్లకు పెడతారా? సరే, దీన్ని తినే ధైర్యం ఎవరు చేస్తారు చెప్పండి? నువ్వు, నువ్వు, మరి నువ్వు? నువ్వు ఈయన్ని ఇన్సల్ట్ చేయాలని కావాలని చేసుంటావు.
మా కిచెన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క డిష్ మా షెఫ్స్ అందరూ మనస్ఫూర్తిగా చేస్తారు. అందులో చిన్న తప్పు కూడా ఉండదు. మమ్మల్ని నువ్వు తప్పు పట్టొద్దు. ఇంకా నువ్వు ఫుడ్ ని వేస్ట్ చేయకూడదు.
నేను ఫుడ్ని వేస్ట్ చేస్తున్నానా? సరే, అలా అయితే నువ్వు చాలా మంచివాడివి కదా, ఈ చెత్తని నువ్వే తిను. మిస్టర్ విక్రమ్, ఈయన కావాలని మిమ్మల్ని అవమానిస్తున్నారు. ఇలా చూడు జయదేవ్, నువ్వు గెస్ట్లను ట్రీట్ చేసే పద్ధతి ఇదేనా? ఈ రోజు ఈ ప్లేట్లో ఉన్న చెత్తని నువ్వు తిని తీరాల్సిందే. తినాలి, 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 తినాలి.
తినాలి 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 తినాలి.
నేను తింటాను.
నాన్న,
మాస్టర్,
నాన్న వద్దు, షెఫ్ వద్దు.
ఇది అద్భుతం, చాలా రుచికరంగా ఉంది.
మిస్టర్ విక్రమ్, నేను ఎంతో కష్టపడి ఈ ముగ్గురు మాస్టర్లని ఎంచుకున్నాను. వాళ్ళు ఇలాంటి డిషెస్ ని తయారు చేయరు. మీ సేఫ్టీకి నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు గనక ఈయన్ని సంతోషపరిస్తే మీరేం అడిగినా సరే నేను దానికి ఒప్పుకుంటాను. అలా అయితే సార్, మీరు ఈ ట్రాంక్విల్ రెస్టారెంట్ని నాకు అప్పగిస్తారా చెప్పండి?
లేదు, మిస్టర్ విక్రమ్, నన్ను ఇక్కడ తప్పులు ఇరికించారు. నాకు ఒక ఛాన్స్ ఇస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను. ట్రాంకిల్ రెస్టారెంట్ చాంగ్ రెస్టారెంట్ ని లైఫ్ అండ్ డెత్ కాంపిటీషన్ కి ఛాలెంజ్ చేస్తోంది.
ఈ లైఫ్ డెత్ కాంపిటీషన్ అంటే ఏంటి? ఇదొక ఫుడ్ కుకింగ్ కాంపిటీషన్. ఈ కంట్రీలో ఒక్కసారి కనుక ఛాలెంజ్ చేస్తే ఎదుటివాడు దాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. ఇక ఆ కాంపిటీషన్లో గెలిచిన వాడికి ఫుల్ సపోర్ట్ దొరుకుతుంది. అప్పుడు అతన్ని షెఫ్ అసోసియేషన్ ఘనంగా సన్మానిస్తుంది. కానీ ఒక్కసారి గనక ఛాలెంజ్ లో ఫెయిల్ అయితే వాళ్ళు రెండు చేతుల బొటన వేలిని కట్ చేసుకోవాలి. దారుణంగా ఉంది. మొదటి రౌండ్ బేసిక్ టెక్నిక్ కట్ చేయడం. నా పేరు రాజీవ్. నమస్కారం. నమస్కారం. నిన్నెక్కడో చూసినట్టుగా ఉంది. నువ్వు రాయల్ షెఫ్ దగ్గర స్టూడెంట్వే కదా? అవును, నా మాస్టర్ రాయల్ షెఫ్ జయదేవ్ గారు.
మాస్టర్, వాటిని నేనేంటో చూపిస్తా.
నువ్వు కాదు.
కానీ ఈ ముసలోడికి ఎవరిని యూజ్ చేయాలో తెలుసు, నేను చేస్తాను. మాస్టర్, నువ్వేం చేయాలని చూస్తున్నావు? ఆల్రెడీ మేమంతా సిగ్గుపడేలా చేసింది చాలు.
ఇలాంటి ప్లేస్ లో పిచ్చి వేషాలు వేయకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నా పేరు రాజీవ్. నేను రాయల్ షెఫ్ వాళ్ళ స్టూడెంట్ని. ఈ కంట్రీలో జరిగిన కాంపిటీషన్లో 3 సార్లు విన్ అయ్యాను. మరి నువ్వెవరు మాకు చెప్తావా?
నేను ఈ రెస్టారెంట్లో ట్రైనింగ్ కుక్ని.
ట్రైనింగ్ కుక్క? ఏంటి మీరు నన్ను అవమానించాలని చూస్తున్నారా? ఒక రాయల్ షెఫ్ స్టూడెంట్ అయిన నన్ను ఒక ట్రైనింగ్ కుక్తో పోటీ పడమంటారా?
మొదలు పెడదామా?
అవునా? రే పిల్లోడా, నా మాట గుర్తుపెట్టుకో. ఈ రోజు నేను నువ్వు నీ లైఫ్లోనే ఎప్పటికీ మర్చిపోలేవు. ఇక మొదటి రౌండ్ని మొదలు పెట్టండి. అద్భుతం, అద్భుతం.
ఈ షెఫ్ కటింగ్ స్కిల్స్ చూస్తుంటే అదిరిపోయింది, మతిపోతుంది. ఇది అద్భుతంగా నిజం దానిలా ఉంది.
అతని కటింగ్ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా లైన్స్ కూడా చాలా స్మూత్ గా ఉన్నాయి. ఈ రాయల్ షెఫ్ స్టూడెంట్ నిజంగా అద్భుతం. కటింగ్స్ కూడా బాగున్నాయి. ఆ ఫిష్ ముక్కల్ని పరిశీలిస్తే అవి చాలా సన్నగా ఉన్నాయి. ఈ రాయల్ షెఫ్ స్టూడెంట్ నిజంగా అద్భుతంగా చేస్తున్నాడు.
వీడి పని అయిపోయింది. ఇలాంటి చండాలమైన ప్లేట్ నేను నా జీవితంలో చూడలేదు.
అయ్యయ్యో, నేను ఈ అవమానాన్ని తట్టుకోలేకపోతున్నానే. చూసావా, ఈజీగా గెలవబోతున్నాం మనం.
ఏంటది?
ఏమైంది? సార్ సార్ చూడండి.